రాష్ట్ర ప్రజానికం ఇప్పటికే ఈ ప్రభుత్వం పైన, ప్రభుత్వ నాయకత్వం పైన ఆశలన్నీ వదిలేశారు. ఏదైతే ఎన్నికల సందర్భంలో చెప్పినటువంటి మాటలు ఒక్కటి కూడా చేయనటువంటి పరిస్థితుల్లో నిరాశ నిస్పృహతో ఉన్నటువంటి రైతాంగం, పేద ప్రజలందరూ కూడా ఆశతో మా పక్షాన ఎవరు పోరాటం చేస్తారు, ఎవరు మాకు అండగా ఉంటారని ఆలోచిస్తున్నటువంటి సందర్భంలో మేము పోయిన రెండు నెలల కిందనే మా నిర్మల్ జిల్లాలో రైతు పోరాట దీక్షని ఒకరోజు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి మరి నిన్న ప్రారంభించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముగింపు దశలో తీసుకెళ్తున్నటువంటి సందర్భం. ఎన్నికల్లో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నామని చెప్పేసి చాలా సమావేశాల్లో చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది, రుణమాఫీ చేస్తాం, మీకు ఒకవేళ లోన్ లేకపోతే మీరు బ్యాంకులకు వెళ్ళి రెండు లక్షల రుణాన్ని తీసుకోండి అని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి, ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఊకదంపుడు ఉపన్యాసాలు ఎన్నికల సందర్భంలో చేశారని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ఆరు గ్యారంటీల విషయంలో రాహుల్ బాబా కూడా చెప్పాడు, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చెప్పారు. మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే ఒక చట్టం తీసుకొచ్చేసి చట్టబద్ధత కల్పించేసి ఈ రాష్ట్ర ప్రజానీకానికి, పేద వర్గాల వారికి, రైతాంగానికి మేము మేలు చేస్తాం, చట్టం తీసుకోమని అని చెప్పేసి చెప్పినటువంటి పార్టీ ప్రభుత్వం ఇప్పటికీ రెండు సార్లు శాసనసభ సమావేశాలు పూర్తయినాయి. కానీ కనీసం చట్టం గురించి ఆలోచించినటువంటి ప్రభుత్వం, ఎందుకంటే ఏ విధంగానైనా చెప్పినటువంటి మాటల్ని దాటవేయాలనే ధోరణితోటి ఈ కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ మీరు ఏదైతే చెప్పినటువంటి మాటలకి, హామీలని వాటన్నిటిని ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉంటది, మీ ఎంబడి పడుతూనే ఉంటది. తప్పకుండా మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తలదించే విధంగా, మెడవంచే విధంగా మా యొక్క ప్రెషర్ ఉంటుందనే చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.